వరంగల్ హన్మకొండ వాగ్దేవి కళాశాలలో మిత్ర మండలి ఆధ్వర్యంలో విశ్రాంత ఐపీఎస్ అధికారి కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి రచించిన కవితా సంపుటి “పుంజు తోక” ఆవిష్కరణ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కేంద్ర సాహితీ అవార్డు గ్రహీత అంపశయ్య నవీన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అంగీకార కార్యక్రమంలో జ్యోతి ప్రదర్శన తర్వాత అంపశయ్య నవీన్ చేతుల మీదుగా “పుంజు తోక” సంపుటి ఆవిష్కరించబడింది. ఆచార్య బన్న ఐలయ్య, నాగిళ్ళ రామశాస్త్రి, విఆర్ విద్యార్థి ఈ సంపుటిలోని కవితలపై విశ్లేషణాత్మక అభిప్రాయాలు వ్యక్తం చేశారు. కేంద్ర అవార్డు గ్రహీత అంపశయ్య నవీన్ మాట్లాడుతూ, కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి రచనలు సామాజికంగా మార్పు తెచ్చే శక్తి కలిగి ఉన్నాయని, ఆయన్ను అభ్యుదయ కవిగా భావిస్తున్నట్లు తెలిపారు.
అధికారిగా ఉద్యోగంలోకి వచ్చి కవిత్వం రాశాను. కాలేజీల్లో కూడా మ్యాగజైన్స్లో అట్లా ప్రచు ప్రచురితమైనాయి. కానీ ఎప్పుడు పత్రికల్లో కానీ వాటిని బాహటంగా బయటికి తీసుకురాలేదు. ఈలోగా ముందుగా లెక్చరర్, తర్వాత ఐపీఎస్ అధికారిగా ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత తీరిక ఉన్నప్పుడల్లా నా అనుభవాల్ని ఎక్కడో అక్కడ రాసుకుంటూ ఉన్నాను. ఇన్ఫ్యాక్ట్ నేను రాసుకున్న వాటికంటే మిస్ అయినవి చాలా ఎక్కువ ఉంటాయి ఇంకా. బట్ ఎప్పుడు టైం ఉన్నా కూడా వచ్చి ఇంటికి వచ్చి పడుకునే ముందు కూడా ఏదో ఒక ఆలోచన స్ఫురించిందంటే అది ఒక డైరీలో రాసి పెట్టుకునేవాడిని. వాటిని మళ్ళీ టైం ఉన్నప్పుడు చూసి అట్ట అట్ట ప్రోధి చేసుకునేవే ఈ కవితలు. అందుకే మీరు నా ఈ పుస్తకంలో ప్రథమ ముద్రణ ఇది, అంటే కాలేజీ మ్యాగజైన్స్లో కాకుండా ముద్రణలో పుస్తక రూపంలో వస్తున్నది మొదటిసారి. దీంట్లో అన్ని మీ ప్రతి దాదాపు అన్ని కవితల కింద అది ఏ సందర్భంలో రాశాను అనేది కూడా ఉంటుంది. ఇందాక వారు అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ అనే ఒక కవిత, వారు ఆ రోజు పోలీసుల సంస్మరణ దినం మీకు అంతా తెలుసు. ఆ రోజు పోలీసుల కడగండ్లు ఎన్ని ఎంత త్యాగాలు చేస్తారన్నది నేను ఓఎస్డి మీదకు ఉన్నప్పుడు రాసుకున్నది. సో ఇవాళ ఈ పుస్తకంలో అట్లాంటివన్నీ కూడా తీసుకొచ్చాను కాబట్టే పుంజుతోక అంటే కొంచెం వెరైటీగా ఉంది అని చెప్పి నా మిస్సెస్ కూడా అంది. కానీ వెరైటీగా ఉండని, ఎందుకంటే వచ్చే మళ్ళీ దీని తర్వాత వచ్చే పుస్తకం కొంచెం సూటిగా తగులుతుంది, దాని ఇప్పుడు ఇది లైట్ హార్టెడ్గా ఉంటే బాగుంటుంది అని చెప్పి పెట్టింది. తర్వాత వచ్చే పుస్తకం కాస్త వ్యవస్థ మీద సూటిగా ఎక్కుపెట్టిన బాణాలే, అవి ఎప్పుడు అనేది మళ్ళీ.